హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనండి. ఈరోజు చేసే స్పెషల్ అయితే చికెన్ అండి. అది కూడా చిల్లీ చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఒకేసారి కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఫస్ట్ అయితే చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకుని వాటికైతే నీట్గా కడిగేసుకున్నానండి. 2-3 సార్లు వాటర్ వేసేసి చికెన్ అయితే క్లీన్ చేసేసానండి. మనం చికెన్ క్లీన్ చేయాలంటే కొద్దిగా సాల్ట్ వేసి చికెన్ క్లీన్ చేసామంటే కనుక నీచు వాసన అనేది వెళ్ళిపోతుందండి చికెను. ఇప్పుడైతే చికెన్ బాగా కడిగిన తర్వాత నీళ్ళని వంపేసి ఇలా అయితే ఫస్ట్ ఉప్పు వేసానండి. ఉప్పు వేసేసి ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసం వేసానండి. ఇలా వేయడం వల్ల మనకి వాసన అనేది రాదు, చికెన్ కూడా బాగా సాల్ట్ అలాగే పులుపు బాగా పట్టుకుంటుందండి. ఉప్పు పులుపు అనేది బాగా పట్టుకుంటుంది. మనం కర్రీ చేసేటప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుందండి చికెన్ అయితే. ఇలా ఉప్పు వేసాం, నిమ్మరసం పిండాం కదండి, అందులో ఉన్న పిచ్చలు పడ్డాయనేసి తీసేసాను. తీసిన తర్వాత ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. మనకి ముక్కలకి అంతా పట్టేలాగా క్లీన్ బాగా కలిపేసుకోవాలండి అన్నిటినీ. ఇలా మనం చికెన్కి మొత్తం పట్టింగ్ చేసేయాలి బాగా. తర్వాత మూత పెట్టేసి మనకు టైం ఉంటే కన్నా ఒక 1 అవర్ బాగా మ్యాగ్నేట్ చేస్తే కన్నా చాలా బాగా వస్తుంది. లేదంటే కన్నా మనం 1 డే ఓవర్ నైట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మనం ఈరోజు చేస్తామంటే నిన్న నైటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామంటే కన్నా కలిపేసి ఇంకా చాలా బాగా ఉడుకుతుందండి చికెన్ అయితే. ఇప్పుడు వచ్చేసి నేను చిల్లి చికెన్ అని కాబట్టి చిల్లీలు అయితే ఎక్కువ తీసుకున్నానండి. మనం కారం తగినంత అయితే తీసేసుకోవాలి చిల్లీలు. పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే మిర్చి తీసుకుని పచ్చిమిర్చి, అందులో కొత్తిమీర, పుదీనా వేసేసి, అలాగే వెల్లుల్లి రెబ్బలండి ఒక 10 దాకా అయితే వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే అల్లం కూడా వేసేసానండి. మన పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, పుదీనా, కాజు వేసానండి. జీడిపప్పు వేసే మనకి గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది. టేస్ట్ కూడా కర్రీ చాలా బాగుంటుంది. మనకు రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఫస్ట్ పేస్ట్ రెడీ అయిన తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకుని కడాయి హీట్ అయిన తర్వాత చికెన్ సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, కొద్దిగా ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసానండి. వేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి హాఫ్ కప్పు దాకా వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఉల్లిపాయ ముక్కలు అంతా వచ్చేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే కనుక లైట్గా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక బాగా ఫ్రై అవుతాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసాను.
చూడండి, కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇలా మనము మాడకుండా చూసుకొని కలుపుకుంటూ వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది బాగా మాగాలి. మగ్గిన తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, మనం వచ్చేసి సాల్ట్ నిమ్మరసం వేసి ఆ చికెన్ కూడా ఇందులో వేసేయాలండి. నేనైతే కన్నా ఒక 1 అవర్ పక్కన పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత బాగా మగ్గుతుంది. తర్వాత చికెన్ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత చికెన్ అనేది బాగా కలుపుకోవాలండి. చూడండి, మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. అందులో ఉండే వాటర్లో వచ్చేస్తుందండి. చికెన్ ఉండే వాటర్లో మనకి బాగా బయటకు వచ్చేస్తుంది. బాగా ఉడకడం వల్ల ముక్క కూడా సాఫ్ట్గా అయిపోతుందండి. తర్వాత నెక్స్ట్ అనేది పసుపు యాడ్ చేసేసుకోవాలి. మనకు వచ్చేసి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత, సారీ అండి, పసుపు యాడ్ చేసిన తర్వాత ఉప్పు అనేది యాడ్ చేస్తున్నా. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఫస్ట్ చికెన్లో మనము ఉప్పు నిమ్మరసం వేసి కలిపెట్టుకున్నాం కదా, అందుకనేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి చూసి. చూడండి, పసుపు ఉప్పు బాగా కలిపాను కదండి. ముక్కలు కల్లా పట్టేలాగా వేసిన తర్వాత ఇలా 2 నిమిషాలు ఉడికిచ్చామంటే కన్నా చూడండి ముక్క మనకి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. అప్పుడే బాగా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అనేది బాగా ఉడికించాలండి చికెన్ని. చూడండి, చికెన్ అయితే బాగా వాటర్ వచ్చేసింది. నేను ఏం వాటర్ లేని చికెన్లో ఉండే వాటర్ వచ్చేసింది చూడండి. మొత్తం ఉడికిన తర్వాత ఇదైతే ఒక 50% ముక్క ఉడికిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే జీడిపప్పు, వెల్లుల్లి, అల్లం వేసి ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకు కారం సరిపోతుంది అంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకునేదే సరిపోతుందండి. ఏది కొంచెం స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ముక్కలు కల్లా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత నేనైతే అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసానండి. మనం గ్రేవీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చికెన్లో కొద్దిగా జ్యూసీగా ఉంటేనే చికెన్ టేస్ట్ బాగుంటుంది. మనకి రోటీ చపాతీలకైనా బాగుంటుందండి. నేను వచ్చేసి ఇందులో జొన్న రొట్టె ప్రిపేర్ చేశాను. చపాతీలకైనా చాలా బాగుంటుంది. నాకైతే కొద్ది కారం తగ్గిందండి, అందుకనేసి ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే కారం పొడి వేసానండి. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసాను ఒక స్పూను. కొంచెం కారం తగ్గిందనేసి నేనైతే కానీ కొద్ది కారం యాడ్ చేశానండి. మనం కారం యాడ్ చేయడం వల్ల కొద్దిగా చికెన్ కలర్ చేంజ్ అయిందండి, లేకపోతే గ్రీనిష్గా ఉంటుందండి చికెన్ అయితే, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. సమయంలో మనకు వచ్చేసి ఎంత సూప్ కావాలో అంత వాటర్ వేసేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ వరకు అయితే వేసేసానండి. మిక్సీ జార్లో వాటర్ వేసేసి లొడిపి వేసేసాను.
వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి చికెన్ మాత్రం. మనకు అప్పుడు ముక్క కల్లా మసాలా అనేది పట్టుకుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఇది వచ్చేసి గరం మసాలా అండి. ఈ గరం మసాలా ప్లేస్లో చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను వచ్చేసి గరం మసాలా వేసానండి. వేసి ఒక్క 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి చికెన్ని. చూడండి ఎంత బాగుందో కదా అసలు. మళ్ళీ వచ్చేసి ఫైనల్గా అయితే కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా వేసేసానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చిల్లి చికెన్ అండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. చూడండి, మనకు కావాలంటే జ్యూసీగా అయినా లూజ్గా అయినా చేసుకోవచ్చు, ఇలా గట్టిగా అయినా చేసేసుకోవచ్చండి. నేనైతే రొట్టెలేకనేసి ఈ విధంగా చేసుకున్నానండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.